తెలంగాణ స్పెషల్ గంజి పిండికి కావలసిన పదార్థాలు: బియ్యం పిండి, పల్లీలు, మిరపకాయలు, నానబెట్టిన శనగపప్పు, కళ్యామాకు, ఎల్లిపాయలు, అల్లం పేస్ట్ చేసి పెట్టుకున్నాను నేను ఫ్రెండ్స్. గంజి పిండి అని దోశ పెనంలో చేసిందని ఆలోచిస్తున్నారా? అయితే గంజులో వేస్తే బాగా మెత్త మెత్తగా వస్తుంది. ఇలా చేసినాం అనుకో మంచిగా మన క్రిస్పీ క్రిస్పీగా టేస్ట్ టేస్ట్గా ఉంటుందని ఇలా చేసాం ఫ్రెండ్స్. ఇలా చేయండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. వావ్, వేడి వేడిగా అటు వర్షం పడుతుంది, ఇలా వేడి వేడిగా తింటే ఆ కిక్కే వేరప్ప. దమ్ముంటే కాసుకోవాలి షెకావత్తు, లేదంటే వదిలేస్తా సిండికేటు, కానీ దీన్ని మాత్రం వదిలేయ. సూపర్ ఉంది, ఎమ్మీగా. ఓకే ఫ్రెండ్స్, బాయ్. పాప చెప్తుందట టేస్ట్ ఎట్లుందో, రియల్గా చెప్పు ఎట్లుందో. ఎట్లుందిరా? నిజం చెప్పు.
సూపర్ ఉంది.
అవునా, నీకు నచ్చిందా? మీ స్కూల్కి ఒకసారి వేసుకపోయినావు గుర్తుందా, తెలంగాణ స్పెషల్ అని? Okay friends, thumbs up, bye.